హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ టాపిక్ వచ్చేసి ఏంటంటే మూవీ రేట్ల టికెట్ రేట్స్ గురించి అండి. ఒక చిన్నది ఆలోచించండి, మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళకి అక్కడ టికెట్స్ పెంచుకోవడానికి ఆప్షన్ లేదు. ఏ ఒక్క స్టేట్లో ఇవ్వట్లేదు. సెకండ్ థింగ్ ఏంటి, మన వాళ్ళకి థియేటర్సే దక్కనిస్తలేరు. వాళ్ళ మూవీస్ ఏమైనా ఉంటే మ్యాక్సిమం 80 to 90% వాళ్ళే కవర్ అయిపోతున్నాయి. ఏదో రికమెండేషన్లు అవి ఇవి తనలాడితే కొన్ని వరకు మన వాళ్ళకి వస్తున్నాయి. అంతా చాలా ఘోరంగా చూస్తున్నారు మన సైడ్. మన మూవీస్ అక్కడ వాళ్ళు చూస్తారు, బట్ వాళ్ళు థియేటర్లో దక్కనివ్వట్లేరు. బట్ మన దగ్గరకు వచ్చేసరికి మొత్తం క్వైట్ ఆపోజిట్ అండి. వాళ్ళు వస్తే మామూలుగా ఘోరంగా welcome చేస్తున్నాం. అంటే welcome చేయడం తప్పు కాదనట్లేదండి, చేయండి తప్పులేదు. బట్ వాళ్ళకి చెప్పి మన వాళ్ళకు కూడా అక్కడ ఆ హైప్ తీసుకొచ్చేటట్టు చెప్పండి. లేదంటే చాలా కష్టం అండి మన తెలుగు ఇండస్ట్రీ ఇంకా బాగుపడడం. ఇంకోటి స్పెషల్గా చెప్పాలంటే, అరే నాయన వాళ్ళ సినిమా టికెట్లకే రేట్లు పెంచుకుని ఇస్తలేరు అక్కడ, బట్ వాళ్ళ సినిమాలు కూడా మన సైడ్ టికెట్ రేట్లు పెంచని ఇస్తున్నాం. అరే పబ్లిక్ని ఆలోచించండి మీరు. పాప్కార్న్ రేట్ పెంచారు, అది రేట్ పెంచారు అంటారు, పెద్ద నిర్మాతలు మాట్లాడారు. అరే అవి పెంచారు రైటే, మళ్ళీ మీ కూడా పెంచుతారు కదా. మీ పెంచడం తప్పు అయితే అవి పెంచడం కూడా తప్పే. అవి పెంచడం కరెక్ట్ అయితే మీరు పెంచడం కూడా కరెక్టేనా? ఆలోచించండి ఒకసారి. అరే పిచ్చి లేచిపోతుంది రా సినిమా థియేటర్లోకి రావాలంటే. అరే ఒకప్పుడు మీరు సినిమా థియేటర్లో టికెట్ తక్కువ రేట్ పెట్టండి, వాడు ఖాళీ ఉంటే టైంపాస్ కాకుండా ఇంట్లో కూర్చోవడం కంటే ఏసీలో పోయి థియేటర్లో కూర్చొని సినిమా నన్ను చూద్దాం రా అనుకుని వస్తాడు వాడు. అరే మీరు 175, 275, 375 పెడితే ఎవడొస్తాడు రా ఆయన, అర్థం చేసుకుంటే కొంచెం. ఇంకోటి మీరు రివ్యూస్ చాలామంది అంటున్నారు, ఈ రివ్యూస్ చెప్పడం వల్ల తగ్గిపోతుంది అంటున్నారు. రివ్యూ చెప్పడం వల్ల ఏ ఒక్క సినిమా తగ్గిపోవట్లేదండి. మీరు సినిమా థియేటర్లో రేట్లు పెంచుతున్నారు కదా, ఇంత రేటు చూడడం ఎందుకురా బాబు, అదే 2 GB data వేసుకుంటే ఆ మూవీ డౌన్లోడ్ చేసుకోవచ్చు, మంచి ప్రింట్ వస్తుంది చూసుకోవచ్చు అనుకుంటున్నారు. రీసెంట్గా ఐబొమ్మ వాడు కూడా వార్నింగ్ ఇచ్చాడు కదా, కొన్నిసార్లు ఆలోచిస్తే వాడు చెప్పింది కరెక్టే అనిపిస్తుంది నాకు కూడా. ఆలోచించుకోండి మీరే. మీరు సినిమా రేట్లు పెంచకండి, ఎంత ఉంటే అంతే పెంచుకోండి. అక్కడ సినిమాస్ ఇక్కడ మనం వాల్యూ ఇస్తున్నప్పుడు ఇక్కడ వాళ్ళు కూడా అంతే వాల్యూ ఇచ్చేటట్టు ఒక పాస్ చేయండి, ఒక జియో పాస్ చేయండి. ఇలాంటివి పెట్టుకుంటారా నాయన, మీరు మీరు తనలాడుకుని చేస్తారు. End of the time public entertainment చేస్తున్నారు అనుకోండి, బట్ ఏంటంటే అది ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, మూవీ వరకు వచ్చేసి మాత్రము గట్టిగా వేసేస్తారు. నా సింపుల్ రిక్వెస్ట్ అండి, ఖర్చులు తక్కువ చేసుకోండి. మీరు ఎక్కువ చేసుకుంటారు కానీ చెప్పి మా మీద దుబ్బకండి ప్లీజ్. Thank you.